Siddipet జిల్లా దుబ్బాక మండలం కమ్మర్పల్లి, అచ్చుమాయిపల్లి, పోతారం, గంభీర్పూర్ గ్రామాల్లోని పెండింగ్లో ఉన్న కాలువ నిర్మాణ పనులను ఇరిగేషన్ అధికారులతో కలిసి పరిశీలించారు దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దుబ్బాక నియోజకవర్గంలోని అన్ని మండలాలకు సంబంధించిన పెండింగ్ కాలువ పనుల పరిష్కారం కోసం జనవరి 6న కలెక్టరేట్లో రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి కేసీఆర్ రైతుల కష్టాలు తెలిసిన వ్యక్తిగా సాగునీరు అందించేందుకు కృషి చేశారని గుర్తు చేశారు. కొన్ని అనివార్య కారణాల వల్ల ఆగిపోయిన కాలువ నిర్మాణ పనులను తిరిగి పూర్తి చేసి రైతులకు సాగునీరు అందిస్తామని ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి తెలిపారు.
ఉన్నాయి, పూర్తి కాలేదు. ఆ పూర్తి కాని కాలువల గురించి మరి 6వ తారీఖు నాడు కలెక్టర్ ఆఫీస్లో రివ్యూ మీటింగ్ కూడా పెట్టుకోవడం జరిగింది. నియోజకవర్గానికి సంబంధించిన మరి అన్ని మండలాలకు సంబంధించిన మెదక్ జిల్లాలో ఉన్న నార్సింగు, చేగుంట కూడా అదే రోజు సిద్దిపేట కలెక్టర్ ఆఫీస్లో ఇరిగేషన్ డిపార్ట్మెంటు, రెవెన్యూ డిపార్ట్మెంటు కలెక్టర్లతోటి సమావేశం కూడా కావడం జరిగింది. దానికి సంబంధించిన మరి పిల్ల కాలువలు ఏదైతే ఉన్నాయో చెల్లాపూర్ నుంచి గంభీర్పూర్ వరకు ఇక అక్కడక్కడ స్ట్రక్చర్స్ పెండింగ్ ఉన్నాయి. ఆ కాలువలను కూడా ఈరోజు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళతోటి, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళతోటి పూర్తిగా పరిశీలించడం జరిగింది. త్వరలోనే ఎక్కడి వరకు అయితే క్లియర్ ఉన్నాయో ఆ క్లియర్ ఉన్నాయి అన్నీ కూడా చేసుకోవడం జరిగింది. కొందరు రైతులకు డబ్బులు రాలేదని చెప్పి సమస్యల మీద కూడా వాళ్ళు కూడా మాట్లాడారు. వాళ్ళని కూడా పిలుస్తున్నాం, పిలిచి మాట్లాడుతున్నాం. వాళ్ళ వాళ్ళకి సంబంధించిన కోర్టుకు సంబంధించిన వ్యవహారాలను కూడా పూర్తి వాళ్ళకు ప్యాకేజీకి సంబంధించిన మరి 4LD అని ఉంటుంది. 4L సంబంధించిన ఈ కెనాల్ ఏదైతే ఉన్నదో చెల్లాపూర్ నుంచి మల్లన్న సాగర్ నుంచి వచ్చే కెనాలు మరి ఇక్కడ దుంపలపల్లి, పెద్దగుండవెల్లి, దాని తర్వాత చెర్వాపురం, చెల్లాపురం నుంచి మరి కమ్మర్పల్లి, అస్మాయపల్లె, పోతారం, గంభీరపురం, శిలాజీనగర్ వరకు పోయే కెనాల్ను ఈరోజు పూర్తిగా పరిశీలించినాం. మరి త్వరలోనే ఈ కాలువలు పూర్తి చేసి రైతులకు మరి యాసంగి పొలాలకు పంట పొలాలకు అందించే విధంగా కూడా అన్ని విధాల ఇరిగేషన్ డిపార్ట్మెంట్తో మాట్లాడినాం. కాంట్రాక్టర్ ఎవరైతే ఏజెన్సీ ఉందో వాళ్ళతో కూడా మాట్లాడినాం. త్వరలోనే నియోజకవర్గం సంబంధించిన ఆగిపోయిన కాలువలు ఎక్కడున్నా ఈ 5-6 మాసాలలో మరి అన్నీ కూడా మళ్ళీ పునర్ప్రారంభం అయ్యే దిశలో అన్నీ కూడా మేము చేస్తామని చెప్పి రైతులకు కూడా హామీ ఇచ్చినాం. ఖచ్చితంగా మరి ఈ రోజు నుంచి మరి రేపటి నుంచే మరి మా ఏజెన్సీకి సంబంధించిన కాంట్రాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వారికి ఆదేశాలు కూడా జారీ చేసినాం. మరి అధికారులు మేము అందరం కలిసి మరి వాళ్ళు కూడా రేపటి నుంచి జంగల్ క్లియరెన్స్, మిషనరీ పనులు కూడా మరి స్టార్ట్ చేసుకోవడానికి అన్ని విధాల ఏర్పాట్లు చేసుకుంటున్నారు. మరి ప్రతి వారానికి ఒకసారి మరి నియోజకవర్గ స్థాయిలో ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన కాలువల మీద ప్రతి వారానికి ఒకసారి మరి రివ్యూ మీటింగ్ కూడా పెట్టుకోవడానికి కూడా మరి మేము అన్ని ఏర్పాట్లు చేసుకున్నాం. ఖచ్చితంగా ఒక 6 మాసాల లోపల అన్ని కెనాల్స్ కూడా మరి కంప్లీట్ చేసుకోవడానికి 1 ఇయర్ లోపల మొత్తం కంప్లీట్ చేసి నియోజకవర్గంలో ఉన్న అన్ని మండలాల్లో ఉన్న చెరువులు, కుంటలు నింపి అన్ని కాలువలు, పెద్ద కాలువలు, చిన్న కాలువలు, పిల్ల కాలువలు అన్నీ కూడా పూర్తి చేసే దిశలో అందరూ కూడా పనిచేస్తున్నాం. ఖచ్చితంగా మరి రైతులకు మాకు ముఖ్యము. అప్పటి మన గౌరవ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఇవన్నీ కూడా ఆయన సొంతగా మరి సిద్దిపేట జిల్లా వాసి కాబట్టి ఆయననే స్వయంగా ఏ ఊర్లో ఏ చెరువు ఉన్నది, ఎక్కడ నుంచి ఎక్కడ డౌన్ ఉన్నది, ఎక్కడ హప్పు ఉన్నది, ఏ చెరువు నిండుతుంది, ఏదో విధంగా ఎన్ని ఎకరాలు వారుతుంది అని చెప్పి మరి ఆయన స్వయంగా మరి గౌరవ అప్పటి ఇరిగేషన్ మంత్రి గారు హరీష్ రావు గారు, కేసీఆర్ గారు మరి అప్పటి ప్రభుత్వంలో ఇవన్నీ కూడా డిజైన్ చేయడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల మరి పూర్తి అసంతృప్తిగా మిగిలిపోయినాయి. ఇప్పుడు పూర్తి చేసి ప్రజలకు త్వరలోనే నీరిస్తాం. Thank you.